హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పొంగుబూరెలు తయారు చేస్తున్నానండి. దానికోసం రెండు వంతులు బియ్యం, ఒక వంతు మినపప్పు నానబెట్టుకున్నాను. చూసారు కదా, నాలుగు గంటల ముందు నానబెట్టుకుంటే బాగా వస్తాయండి. అంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. పిన్ తొందరగానే నానిపోతుంది పప్పు అయితే, కానీ నాలుగు గంటలు నానబెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు రెండింటిని కూడా బాగా కడిగేసుకున్నాను. పప్పులో మినుములు పూర్తిగా ఉండడం వల్ల అవి రావండి తొక్కలు, అందుకని అలా అక్కడక్కడ నల్లగా ఉన్నది. అయినా ఏం కాదు, హెల్త్కి మంచిదే కదా. ఇప్పుడు నేనైతే మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. కొంచెం గ బరకగా ఉన్నట్లయితే కొంచెం మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా వస్తాయండి. అందుకోసం మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవి కొత్త వాళ్ళైనా కానీ ఈజీగా చేసేయచ్చు. నేను ఇప్పుడు దీంట్లోకి పంచదార రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అయితే పంచదార వేసుకుంటే కొంచెం తెల్లగా వస్తాయి, బెల్లం వేసుకుంటే కొంచెం నల్లగా వస్తాయి. అండ్ అలాగే కొంచెం ఎక్కువ షుగర్ కానీ ఎక్కువైంది అనుకోండి, అప్పుడు కూడా నల్లగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, అంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం నేను తక్కువే తీసుకుంటున్నాను. స్వీట్ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువే వేసుకొని ఆయిల్ సిమ్లో పెట్టుకొని అప్పుడు వేయించుకోండి. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్నాను. అయితే నాకు కొంచెం జారుగా అయిపోయిందండి. అంటే మిక్సీలో కొంచెం వాటర్ పోసి మిక్సీ చేసేటప్పుడు కొంచెం లూజ్ అయిపోయింది. అందుకోసం నేను కొంచెం తర్వాత బియ్యం పిండి కలిపాను. ఇలాగ దీన్ని కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నానండి. ఎక్కువ కాదు, ఎక్కువసేపు పక్కన పెట్టుకుంటే పిండి నానిపోయి మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అందుకోసం ఈ లోపు నేను ఆయిల్ అది కా కాగించడం కోసం నేను ఇది దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, తర్వాత నేను బియ్యం పిండి వేసి కలిపాను అన్నాను కదా, కన్సిస్టెన్సీ ఇలాగా. ఇంకా కావాలనుకుంటే ఇంకా దగ్గరగా కూడా కలుపుకోవచ్చండి, కాకపోతే సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలా అయితే లోపల పిండి కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ తీసుకొని దాంట్లోకి మెల్లగా ఈ పిండిని ఇలాగా పునుగుల్లాగా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి ఇవైతే, రుచికరంగా ఉంటాయి. అలాగే చాలా మంది నైవేద్యం కూడా కింద కూడా పెడతారండి. ఇలాగా మెల్లగా వేసుకుంటే తోకలు అలాంటివి ఏమి రాకుండా వస్తాయండి. కొత్తగా వేసేవాళ్ళు ఎలా వేసినా పర్లేదు, టేస్ట్ అయితే ఏం మారిపోదు. కాకపోతే చూడడానికి కొంచెం బాగుంటే ఆటోమేటిక్గా అవి టేస్ట్ వచ్చేస్తాయండి. అందుకోసం కొంచెం చూడడానికి బాగుండేటట్టు వేయాలి.
ఇలాగా వేసుకుంటూ ఉండాలండి. ఒక పక్క కొంచెం జరిపి మళ్ళీ మిగతా ఆయిల్లో కూడా వేసేసుకుంటున్నాను. కొత్తగా చేసేవాళ్ళు కనుకైతే ఓ రెండు మూడు వేసుకుని తర్వాత తీసేసి అలా చేస్తుండండి. అలవాటైతే మీ అంతటి మీరే చేసేస్తుంటారు. ఇలాగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలాగ కొంచెం కలర్ చేంజ్ అవుతుంటే సరిపోతుందండి. ఈ ఆయిల్ బుడగలు అనేది ఎక్కువ రావడం తగ్గిపోతుంది కదా, అలా అయితే కనుక వేగినట్టండి. కరెక్ట్గా మీకు అర్థం అవ్వాలంటే, లేదంటే కలరు తెలిసిపోతుంది. ఇలాగ చుట్టూరా కూడా ఈ కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే కనుక వేగిపోయినట్లే. అయితే కొంతమందికి కొత్త వాళ్ళకి హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ కలర్ వచ్చేస్తాయి, లోపలైతే ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో రౌండ్ రౌండ్గా. మనం వేసుకోవడంలోనే ఉంటుందండి. ఒకవేళ కనుక పిండి వేసేటప్పుడు కొంచెం చెయ్యి కదిపామనుకోండి, తోకలు వచ్చేస్తూ ఉంటాయి. చూడండి నేను చూపిస్తాను మీకు తోకలు ఎలా వస్తాయి అనేది కూడా. చూసారా, అలాగ పిండి కరెక్ట్గా మేము మధ్యలోనే వేస్తే రావండి. కొంచెం జరిపినట్లు చేసినా అలా చేసినా కూడా వచ్చేస్తుంటాయి. ఇష్టం వచ్చినట్లు వేసేస్తే వచ్చేస్తుంటాయండి. జాగ్రత్తగా మనకి ఆయిల్ అతుక్కోకుండా జాగ్రత్తగా మెల్లమెల్లగా ఇలాగ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ నేను మిగతా పిండి అంతా కూడా ఇలాగ పొంగు బూరెలాగా వేసేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయినాయో. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నానండి. మీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.